వారిదొక మధ్యతరగతి కుటుంబం. రెక్కాడందే డొక్కాడని పరిస్థితి వీరిది. ఏదో ఒక పని చేసుకుంటూ జీవనం సాగిస్తూ సాఫీగా సాగిపోతున్న సమయంలో ఆ కుటుంబానికి ఎదురుదెబ్బ తగిలింది. ఆ కుటుంబాన్ని విధి వంచింది. చక్కటి కుటుంబాన్ని అతలాకుతలం చేసింది. దీంతో ఆ కుటుంబంలో హృదయ విదారక సంఘటన చోటు చేసుకుంది. నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం నర్సాపురంలోని ఓ కుటుంబ దీనగాథను SS news AP వెలుగులోకి తీసుకొచ్చింది. గంపల అమరేంద్ర, భార్య మౌనిక, వీరి దాంపత్యం మూడు పువ్వులు ఆరు కాయలుగా జీవితం అన్యోన్యంగా సాగిపోతున్న సమయంలో ఆమెకు అంతు చిక్కని వ్యాధి వచ్చింది. ఆమె ఆరోగ్యం కుదుటపడాలని ఎన్నో హాస్పిటల్స్లో ఎంతో డబ్బు ఖర్చు పెట్టి చూపించినా కుదుట పడలేదు. దీంతో ఆమె గత పదహారు సంవత్సరాలుగా మంచానికే పరిమితమయ్యింది. కన్న బిడ్డలను చూస్తూ వారితో మాట్లాడలేక ఆ తల్లి మనస్సు లోలోపల కుమిలిపోయింది. ఆ తల్లి ప్రేమానురాగాలు దూరమై ఆ ఇద్దరు పిల్లల మనసు ఎంతో తల్లడిల్లిపోతోంది. తల్లిదండ్రులతో సమానమైన అత్తామామలను చూసుకోవలసిన తరుణంలో కన్న కూతురులాగా తనని ప్రతిరోజు కాపాడుకుంటూ కంటికి రెప్పలా చూసుకుంటున్న అత్తామామలను చూసి లోలోపల కుంగిపోతోంది. మౌనిక ప్రతిరోజు దినచర్యలో ఎవరో ఒక కుటుంబ సభ్యులు దగ్గరుండి చూసుకోవలసిన పరిస్థితి ఏర్పడింది. రోజులు మారాయి, ప్రభుత్వాలు మారాయి, నాయకులు మారారు. అధికారుల తీరు మాత్రం మారడం లేదనడానికి ఇదే ఒక నిదర్శనం. ఎందుకంటారా? గంపల మౌనిక పదహారు సంవత్సరాలుగా మంచానికి పరిమితం అయ్యింది. గత ప్రభుత్వంలోనూ ఇప్పటి కూటమి ప్రభుత్వంలోనూ ఆమెను తొంభై శాతం వికలాంగురాలుగా గుర్తించి తనకు అందాల్సిన పదిహేను వేల రూపాయల పెన్షన్ అందజేయడం లేదు. ఆమె పూర్తిగా మంచానికే పరిమితమైన వికలాంగురాలుగా ఉంది. అధికారుల నిర్లక్ష్యానికి ఇంతకన్నా దౌర్భాగ్యం ఎక్కడైనా ఉందా? సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో అనేక సార్లు మాట్లాడుతూ వికలాంగులకు ఆరు వేలు ఇస్తామని, మరి మంచానికే పరిమితమైన వికలాంగులకు పదిహేను వేల రూపాయలు ఇస్తున్నామని చెబుతున్న విషయం తెలిసిందే.
ఎప్పుడన్నా ఊహించావా నువ్వు? నీకు నాలుగు వేలు ఇచ్చాం, మరీ వికలాంగులు ఉంటే వాళ్ళకి ఆరు వేలు ఇస్తున్నాం, ఇంకా మిగిలిన వాడు బెడ్ మీదనే ఉంటే వాళ్ళకు పదహైదు వేలు ఇస్తున్నాం. అట్లా.
వీరు పలుమార్లు ఎందరో అధికారులను కలిసి వీరి పరిస్థితిని తెలిపినా పట్టించుకున్న అధికారులు లేరని బరువెక్కిన గుండెలతో వారి బాధను పంచుకు
అమరేంద్ర జూలై ఎనిమిదిలో బాబు పుట్టాడు. తర్వాత.
పాప రెండు వేల తొమ్మిదిలో రెండు వేల తొమ్మిదిలో స్టార్ట్ అయింది బాగాలేకుండా. అప్పటి నుంచి పూర్తిగా బెడ్ మీద ఆమెకి బాత్రూమ్ పోవాలన్నా మనిషి ఉండాల్సిందే, భోజనం పెట్టాలన్నా మనిషి ఉండాలి. దీనికోసం రెండు మూడు దఫాలు అర్జీ పెట్టుకున్నామండి. మాకు హాస్పిటల్ కూడా పోయి తర్వాత సర్టిఫికేట్ ఇచ్చారు. నైంటీ నైంటీ ఫైవ్ పర్సెంట్ ఉంది ఆమెకి బాగాలేని పరిస్థితి. తర్వాత రెండు సార్లు ప్రభుత్వాలకి ఇచ్చాము. ఎవరేం ఆర్థిక సహాయం చేయలేరు. ఇస్తాన పదిహేను వేలు ఇస్తే మాకు మాకు కుటుంబానికి కొంత చేదోడు వాదోడుగా ఉంటుంది. మేము చిన్న రైతులమి, ఆవులు చూసుకుంటూ ఉంటాము.
ఇకనైనా దీనిపై జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లా మరియు కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి స్పందించి ఆమెకు పదిహేను వేల రూపాయలు పెన్షన్ వచ్చేలా చర్యలు తీసుకోవాలని, వారి కుటుంబాన్ని ఆదుకోవాలని వేడుకుంటున్నారు.
నా పేరు దంప రఘురామయ్య, నాకు అమరేంద్ర, మా కోడలు మోనిక, ఇద్దరు పాపలు ఉన్నారు. రెండు వేల తొమ్మిది నుంచి ఈమె బె- బెడ్కే పరిమితం అయిపోయింది. బాబు రెండు వేల ఎనిమిది, పాప రెండు వేల తొమ్మిది. వేరే ఆర్థిక సహాయం ఏమీ లేదు మాకు. ఆవులే మేపుకుంటుంటాడు. ఈమెకి వైద్యం చేయించాము. బెంగళూరు, మద్రాసు, హైదరాబాదు, నారాయణ హాస్పిటల్ అన్నింటిలో చూపించాము.
హైదరాబాద్, తిరుపతి తిరుపతి
ఎక్కడ నయం కాలేదు. ఆర్థిక సహాయం చేయాలని కోరుకుంటున్నాము.
ఆరోగ్యం బాగలేదు, మంచానికి పరిమితం అయిపోయింది. దానివల్ల దయవుంచి ప్రభుత్వం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు మాకు ఏదో ఆర్థిక సహాయం చేసి ఆమె పదిహేను వేలు వచ్చేటట్టు చేయాలని కోరుకుంటున్నాం.
కోవూరు నియోజకవర్గం ఇందుకూరుపేట మండలం నరసాపురం గ్రామం నుంచి మాట్లాడుతున్నాము. ఇక్కడ చూస్తుంటే ఇది చాలా బాధాకరమైన విషయం. ఎందుకనంటే దగ్గర దగ్గర పదహారు సంవత్సరాల నుంచి ఇబ్బందులు పడుతుంటే ప్రభుత్వాలు మారినాయి, అధికారులు మారి మారారు, పాలకులు మారారే కానీ వీళ్ళ పరిస్థితి మట్టుకు మారల. దీనికి కారణం ఈ వ్యవస్థలో ఉండే లోపాలు. వీళ్ళు ఆ అమ్మాయిని చూసుకుంటూ వీళ్ళు తిరగలేని పరిస్థితులు కార్యాలయాల చుట్టూ.
కార్యాలయాలకు పోతే వాళ్ళు మేము వస్తాము, డాక్టర్ వచ్చి చూడాలా, సదరనులు ఇవి అన్నీ చెప్తున్నారే కానీ నైంటీ పర్సెంట్ సర్టిఫికేట్లు ఇచ్చి కూడా ఈ రోజు కూడా వాళ్ళకి వికలాంగులకు చేరాల్సినటువంటి ప్రభుత్వ సహాయాన్ని వాళ్ళు చేర్చకుండా చేస్తున్నారు. ఎందుకని ఈ విధంగా చేశారో అర్థమే కావటంలా. ఇక్కడ ఏమన్నా ఆమె అనర్హురాలా, లేకపోతే అలసత్వమా, లేకపోతే వీళ్ళకేందిలే చేసేదని చెప్పాననే ఏ విషయమా? ఇది పూర్తిగా చాలా తప్పు. ఇటాటి వికలాంగులకి సహాయం ఏ విధంగా ప్రభుత్వం నుంచి అందాలో అందితే వాళ్ళకి నిత్యం వాళ్ళ పక్కనుండే సహాయకుడైతేనేమి, వాళ్ళకి కావాల్సిన మందులైతేనేమి, వాళ్ళ పిల్లల చదువులు కానీ ఏదైనా వాళ్ళ కుటుంబానికి ఎంతో కొంత ఆసరాగా ఉంటుందనే విషయానికే వాళ్ళకి వికలాంగులకి వాళ్ళు ఏమి చేసుకోలేరనే ఉద్దేశంతోనే వాళ్ళకి పదిహేను వేల రూపాయలు కానీ వివిధ ప్రభుత్వం నుంచి సహాయ సహకారాలు అందాలనే మంచి ఉద్దేశాన్ని వీళ్ళు ఈ విధంగా ఈ అధికారులు, వైద్యాధికారులు నీరు గారుస్తున్నారని అంటే ఇక్కడ ఖచ్చితంగా కోవూరు నియోజకవర్గ పాలకులు కూడా దీన్ని గమనించాల్సిన అవసరం ఉంది. కాబట్టి సత్వరం వీళ్ళకి ఈ ప్రభుత్వం నుంచి సహాయం ఏ విధంగా రావాలో అవన్నీ వచ్చేటట్టయితే ఆ కుటుంబానికి మేలు జరగద్ది, వాళ్ళ పిల్లలకి మేలు జరగద్ది, వాళ్ళ భవిష్యత్తులు మారుతాయని చెప్పానని కోరుకుంటున్నాను.
Please subscribe S S News A P.